British బానిసత్వం సంకెళ్లు తెంచి స్వేచ్ఛ స్వాతంత్రం తెచ్చిన మహనీయుల ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కిర్లంపూడి ఎంపీపీ తోట రవి అన్నారు. కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ బి హరికృష్ణ అధ్యక్షతన, మండల మహిళా సమైక్య కార్యాలయంలో ఏపీఎం వేదకుమారి అధ్యక్షతన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి జాతీయ జెండాలను ఆవిష్కరించారు. తొలుత మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ ఎన్నో త్యాగాల ద్వారా దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించే హక్కులు లభించాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గూడాల శ్రీలత రాంబాబు, సీనియర్ నాయకులు తూము కుమార్, కిర్లంపూడి సొసైటీ చైర్మన్ కుర్ల చిన్నబాబు, యువ నాయకుడు కాళ్ళ వెంకటేష్, ఎంపీటీసీలు తోట వేణు, సాదే కుమారి, ఆళ్ల శ్రీలక్ష్మి నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, గౌతు జగన్నాథరావు, మాదిరెడ్డి సూరిబాబు, ఎంఈఓలు B Joseph, Chinnarao, AEO Akula Suresh, deputy MTDO N Satyaprasad, junior assistant URB ఆచార్యులు, మండల మహిళా సమైక్య సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు తదితరులు పాల్గొన్నారు.
Order. Salute. Salute. Order. Order. Salute. Order.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गावे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
Disperse.
ఓ sorry sorry రా. ఓ.
Okay.
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎంత ఫ్రీగా ఇక్కడ మనం ఇష్టం వచ్చినట్టు మనం తిరుగుతున్నామంటే దానికి కారణం ఎంతోమంది ఆ రోజు బ్రిటిష్ వారితో ఫైట్ చేసి మనకి స్వతంత్రం తీసుకు వస్తామని మనం ఈరోజు ఎంతమంది కూడా మనం అందరూ ఫ్రీగా తిరగగలుగుతున్నాం. వారందరికి కూడా ధన్యవాదాలు. మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రపంచంలోని మూడో ఆర్థిక ఇది కింద వచ్చామంటే దానికి మన దేశ ప్రజలందరూ ఎంతో కృషి ఉంది. అదేవిధంగా మన ప్రతి ఒక్కరూ స్టూడెంట్స్ అందరూ కూడా బాగా కష్టపడి చదివి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన అందరు కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.